Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామం నుంచి రైతు బలరాం నాయుడు గారు అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క గిత్త సేద్యంలోనే ఉంది ప్రస్తుతానికి. మరి పని కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు బలరాం నాయుడు గారు. మరి సైజు విషయానికి వస్తే అరవైన్నర ఇంచుమించు అరవై ఒకటి సైజులో ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా సరే మొత్తానికి పని కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. మరి యొక్క గిత్త రేటు విషయానికి వస్తే one lakh forty thousand friends, మరి ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Six three double zero nine double zero two one two అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు బలరాం నాయుడు గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.